ప్రధానమంత్రి, ఆర్థిక మంత్రి, ఇతర మంత్రులందరినీ కూడా కలిసి వచ్చారు. ప్రధానమంత్రిని కలిసినప్పుడు అనకాపల్లి దగ్గర ఆర్సెల్ మిట్టలకు సంబంధించిన ఉక్కు ఫ్యాక్టరీని పెట్టించి దానికి కావాల్సిన అనుమతులు, మైనింగు, రా మెటీరియల్ అన్నీ కూడా ఆగమేఘాల మీద ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశాడు. మరోవైపు అక్కడే విశాఖపట్నంలో ఈరోజు సస్తూ బతుకుతున్నటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నిలబెట్టడానికి మాత్రం ఒక్క మాట అంటే ఒక్క మాట ప్రధానమంత్రి దాన్ని ప్రస్తావించలేదు. మొన్న ఎన్నికల్లో విశాఖ ప్రజలు, ముఖ్యంగా విశాఖ కార్మికవర్గం, ఉక్కు కార్మికవర్గం తెలుగుదేశానికి, కూటమికి చాలా పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చారు. ఆయన ఇప్పుడు తెలుగుదేశం అధ్యక్షుడు ఉన్నాడు, అక్కడ గెలిచిన ఆయన. అలాంటి వాళ్ళకి ఈరోజు ఎన్నుపోటు పొడిచే విధంగా ఉంది వీళ్ళ వైఖరి. ఇప్పుడు ప్రైవేటీకరణ చేయంగానే పెట్టుబడి సవరణల గురించి ఆలోచిస్తా ఉంటున్నాడు. అంటే ఏమిటి దాని అర్థం? దొడ్డిదారిన ప్రైవేటీకరణ చేయటమే. అంటే దాన్ని మూసేసి పక్కన అనకాపల్లిలో మిట్టల ఫ్యాక్టరీ పెట్టించి మిట్టలకి అన్ని సదుపాయాలు కల్పించి ప్రభుత్వమే ఐదు వేల ఎకరాలు ఫార్మా సిటీలో నుంచి కేటాయిస్తారంట ఆయనకి. మరలా ఇప్పుడు ఫార్మా సిటీ కోసం వేరే ఇంకో సిటీ కోసం పద్దెనిమిది వందల ఎకరాలు కేటాయిస్తా సేకరిస్తారంట. అంటే ఉన్న ఫార్మా సిటీని ఆయనకి హ్యాండ్ ఓవర్ చేసేసి మిట్టలకి మళ్ళీ ఇంకో ఫార్మా సిటీ కోసం రైతుల నుంచి భూములు సేకరించి ఏమిటి ఇదంతా కూడా? అసలు అక్కడ అవసరం ఉందా? విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకుంటే ప్రతిష్టాత్మకమైనటువంటిది, ప్రపంచంలోనే పేరున్నటువంటిది, దాన్ని నిలబెట్టాల్సింది పోయి అక్కడ పక్కనే బల్యంలో లాగా మిట్టల ఫ్యాక్టరీని పెట్టడం అవసరం లేదు. మనం వెనకబడిన ప్రాంతం ఉంది రాయలసీమలో, కడప ఉక్కు ఫ్యాక్టరీ ఇంతవరకు విభజన హామీలో భాగంగా ఉన్నది, ఇంతవరకు అసలు పట్టించుకోవాలి. శంకుస్థాపనల మీద శంకుస్థాపనలు అయ్యాయి తప్ప వెనుకబడిన ప్రాంతాలు ఎక్కడైనా పెట్టొచ్చు. దానికి బదులుగా పెట్టుబడులు తీసుకుని అక్కడే పెట్టి దాన్ని విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని నా చంపేయటానికి తప్ప ఇది ఇంకో అందుకు కాదు. ఈ కుట్రని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పటికైనా తెలుగుదేశం ప్రజలు ఆయన వాళ్ళ ఆ పార్టీ కూటమి మీద విశ్వాసం నిలబెట్టుకుంటారా లేకపోతే ఎన్నుపోటు పొడుస్తారో తెలుసుకోవాలి. ఇది చాలా అన్యాయంగా ఢిల్లీ వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి వ్యవహరించాడు. అక్కడ జరిగేటువంటి కార్మిక వర్గం ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర ప్రజలు కూడా దీనికి ఆమోదించరు, ఇలాంటి విద్రోహపూరితమైన చర్యకి ఆమోదించరు. అలాగే ఇప్పుడు నిన్న ఆ విశాఖ చెందిన అడారి ఫ్యామిలీ వాళ్ళు విశాఖ డైరీ వైసీపీకి రాజీనామా చేసి బీజేపీలో చేరిపోయారు. ఆ విశాఖ డైరీ అవినీతిలో మునిగిపోయి ఉంది. దాని మీద శాసనసభ కమిటీ వేశారు. రైతులు చాలా పెద్ద ఎత్తున రైతు సంఘాలు అక్కడ ఆందోళన చేశాయి. ఇప్పుడు తీసుకుపోయి బీజేపీలో చేరి అధికార పార్టీలో భాగస్వామి అయిపోయాడు, అంటే ఆయన పవిత్రుడు అయిపోయాడు. అవినీతి పరులను చేర్చుకుని బీజేపీ బలపడాలనుకుంటుంది. మేము అడుగుతున్నాం, మేము స్వచ్ఛమైన పార్టీ, అవినీతి పరులకు ఇక్కడ స్థానం లేదు అని చెప్పే ఎంత కపటమైనటువంటిది, ఎంత అది త- తప్పుడు ప్రచారం వాళ్ళ వాళ్ళే నిరూపించుకుంటున్నారు. అవినీతి పరులను పార్టీలో చేర్చుకొని మా అంత గొప్ప అవినీతి పార్టీ ఇంకోటి లేదు, అవినీతి పరులారా రాండి మా పార్టీలో అందరూ చేరండి అని చెప్పి పిలిపించినట్టుగా ఉంది ఇప్పుడు నిన్న అడారి కుటుంబాన్ని వాళ్ళ పార్టీలో చేర్చుకోవటం అనేది. అందుకని ఇలాంటి బీజేపీ మన రాష్ట్రానికి న్యాయం చేయదు. ఇలాంటి ఆ అవినీతి పరులను చేర్చుకొని బీజేపీ బలపడాలని చూస్తే ప్రజలు కూడా దాన్ని ఆమోదించరు. ఇది డైరీ మీద శాసనసభ కమిటీ వేసినటువంటి విచారణ కొనసాగించాలి, అవినీతి పరులను శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.